హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 12వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా చాలా తక్కువగా అయితే వచ్చినాయి కాయలు. ఇక రేట్ విషయం అయితే రేట్ కూడా కొంచెం తగ్గింది. అయితే మిడిల్ రేట్ మాత్రం సేమ్ టు సేమ్ పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. మరి ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 19 టన్నులు మాత్రమే చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు 7,000 రూపాయల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 15,000 అయితే పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 1 రూపాయి తగ్గి 18,500 అయితే ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు. మరి ఇక తోటల దగ్గర విషయానికి వస్తే 42,000తో నిన్నైతే కోశారని చెప్పేసి మనకి కామెంట్ అయితే పెట్టారు. నిన్న ఉదయమే కొనడము అలాగే కోయడము అయితే జరిగిందని అతనైతే కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది మనకి. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్లో కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకొని అయితే వీడియో చూడండి please. Thank you for watching. జై హింద్.